హాయ్ అండి, welcome back to my channel. Channel చూసి వాళ్ళందరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంచి వీడియో అండి. సో చూస్తున్నారు కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఆయిల్ వేసుకోవాలి. 2 స్పూన్స్ అయితే ఆయిల్ వేస్తున్నానండి. సో అందరూ లైక్ చేసేదండి. ఇది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. సో దానికి మనం ఏమేమి కావాలంటే మనకి పచ్చెనగపప్పు అండ్ ఏడుశనగ గుళ్ళు, 2 పచ్చిమిరపకాయలు, అల్లం ముక్క, టమాటాలు, ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు ఇప్పుడే వేయకూడదండి, ఎందుకంటే ఫాస్ట్గా ఎగిపోతాయి కదా, అందుకని ఎండుమిరపకాయ తీసేసాను. ఇవన్నీ వేస్తున్నాను. ఇవి ఇప్పుడు ఏగాలండి బాగానే, ఎందుకంటే ఇవి ఎగితేనే కదా మనం వేరే ప్రాసెస్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. పచ్చెనగపప్పు అయితే బాగా వేపేయాలి. సో మీరే చూస్తున్నారు కదా, టమాటా ముక్కలు కూడా వీటితో పాటు వేసేసామండి. ఆవాలు అండ్ పచ్చిమిరపకాయ ముక్కల కింద కొయ్యాలి. టమాటా కూడా చిన్నగా ముక్కల కింద కొయ్యాలండి. అయితే చూస్తున్నారు కదా, ఎండుమిరపకాయ అప్పుడు వేయకూడదు, లాస్ట్ మనం అయిపోయే ముందు వేయాలండి, ఎందుకంటే గమ్మున ఎగిపోతాయి కదా అందుకు. సో టమాటా ముక్కలు చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై చేస్తూ ఉండాలి. మనకి చాలా చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఏంటంటే నేను ఫస్ట్ ఇవి వేపేసుకుంటున్నాను, పక్కకు పెట్టాను కొన్ని. చూస్తున్నారు కదా టమాటా ముక్కలు, ఎందుకంటే మనకి పచ్చెనగపప్పు ఏడుశనగగుళ్ళు గమ్మున ఏగవు కదండి. సో దాని గురించి అని మనవి ఇవి కొంచెం ఏగిపోయాక అప్పుడు టమాటా ముక్కలు దేంట్లో కలిపితే మనకి కర్రీ సారీ అండి పేస్ట్ అవ్వకుండా ఉంటుందండి టమాటా ముక్కలు. సో మీరే చూస్తున్నారు కదా, ఇప్పుడు వరకు వీడియో చూడలేని వాళ్ళు ఇప్పుడు చూసి వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫస్ట్ టైం చూస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఛానల్కి. సో మీరే చూస్తున్నారు కదా లైవ్లో, ఇవి బాగా ఎగిపోవాలండి. మనకి దగ్గరున్న మనకి గరిటెతో తిప్పుతూ ఉండాలి, ఎందుకంటే ఎగితే అడుగట్టేస్తాయి. అడుగంటేస్తే కలర్ అన్నది బ్లాక్ కలర్లోకి వచ్చేస్తాయండి. అందుకనే మనం దగ్గరుండి వేపుతూ ఉండాలండి. వేపుతూ ఉండడం వల్ల మనకి గమ్ముని అవుతుంది. సో మీరే చూస్తున్నారు కదా, ఇవి ఏగాలి. చాలా చాలా అయితే చాలా టేస్ట్గా బాగుంటుందండి. ఇలా ఎప్పుడైనా మీరు చేసుకున్నారంటే వదిలిపెట్టరు అసలు. మీరు తినే కొలది కూడా తినాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. అండ్ పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను కదా, సో 2-3 పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. సిరికిలాగైనా చేరొచ్చండి, లేదా చిన్న ముక్కలైనా చేరొచ్చు. ఇప్పుడు ఇవన్నీ కూడా ఎగిపోవాలండి బాగానే. టమాటా ముక్కలు అయితే కొంచెం చిన్నవి కోసుకుంటే ఫాస్ట్గా ఎగిపోతాయండి.
బాగా వేపేస్తూ ఉండాలి. గరిటతో తిప్పుతూ ఉండండి, ఎందుకంటే మనకి మాడన్నది పట్టుకుంటే. కరివేపాకు వేస్తున్నాను చూసారా, కడుక్కున్న కరివేపాకు కూడా వేసుకోవాలండి. అండ్ ఎండుమిరపకాయలు కూడా వేసాను. 1-2 ఎండుమిరపకాయలు వేయొచ్చండి. ఇవి వేగాకనే కరివేపాకు ఎండుమిరపకాయ వేసుకోవాలి, ముందైతే వేసుకోకూడదండి. ఎందుకంటే కలర్ అన్నది బ్లాక్ కలర్లోకి వచ్చేస్తాయి కదా, ఏగిపోతాయి కదా. సో అందుకనే లాస్ట్ మనకి అన్నీ ఏగిపోయాక కరివేపాకు అండ్ ఎండుమిరపకాయ లాస్ట్ వేసుకోవాలండి. మనకి భలే ఉంది కదా. ఇలా మీరు చేసుకున్నారంటే ఇంకా కొంచెం ఆయిల్ వేస్తున్నాను, ఎందుకంటే ఆయిల్ సరిపోలేదండి, అందు గురించి అని ఆయిల్ కొంచెం వేస్తున్నాను. ఎందుకంటే మనకి ముక్కలు అవి వేపడం కదా, టమాటా ముక్కలు అవి, అందు గురించి అని ఇంకా ఆయిల్ కొంచెం వేసుకోవాలండి. అందుకే ఇంకో 1 స్పూన్ ఆయిల్ కూడా వేసాను. సో లైవ్లో చూస్తున్నారు కదా, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది ఇలా చేయడం వల్ల. మీరే చూస్తారు కదా, ఇలా చేసుకుని తిన్న ఐటమ్స్ అయితే వదిలిపెట్టరు అసలు మీరు, అంత టేస్ట్గా బాగుంటాయండి. సో చూస్తున్నారు కదా, భలే ఉంటాయి. ఇప్పుడు సాల్ట్ కూడా వేసేసుకున్నాను, 1 స్పూన్ సాల్ట్ కూడా వేసాను. సాల్ట్ వేయడం వల్ల కూడా మనకి గమ్మున అన్నది మగ్గిపోద్దండి, టైం అన్నది ఎక్కువ పట్టదు. సో అందుకనే ఒక స్పూన్ సరిపడా మనకి ఎంత సరిపోతుందో అన్నది క్వాలిటీ తెలిసిపోద్ది కదా. సో దాన్ని బట్టి మనం సాల్ట్ కూడా వేసుకోవాలండి. సో బాగా వేపుకోవాలి మనం చిన్న మంటలోని. ఆల్మోస్ట్ ఇవి ఎగుతున్నాయండి, ఎగిపోతున్నాయి. మరీ బాగా కలరు బ్లాక్ కలర్లో రాకూడదండి. ఇప్పుడు ఎగిపోయాక వాటర్ అనేది వేస్తున్నాను. సో చూస్తున్నారు కదా, మనకి కొలత తెలిసిపోద్ది, లోటాతో వేస్తాను నేను. ఇలా చూసారంటే, ఇలా చేసుకున్నారంటే చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా అయితే బాగుంటుంది. ఒక లోటాలు వేసాను, ఇంకా కూడా వేసానండి. ఎందుకంటే మనం నూక చూస్తున్నారు కదా, ఎర్ర నూక, దీంట్లో ఏమన్నా పెంకు పురుగులు ఏమన్నా ఉన్నాయని టెస్ట్ చేసుకోవాలంటే ఒక పళ్ళెంలో వేసుకుని చూసుకోవాలి, చీమలు కూడా పట్టకుండా. నీళ్ళు చూస్తున్నారు కదా, ఒకసారి గరిటెతో తిప్పండి. గరిటెతో తిప్పడం వల్ల అడుగుంది పైది కూడా తిరుగుతూ ఉంటుందండి. ఇప్పుడు నీళ్ళు అయితే కాగుతున్నాయి చూస్తున్నారు కదా, చిన్నగా బుడగల కింద వస్తున్నాయి. ఆయిల్ పైకి తేరిపోయింది. ఇప్పుడు నీళ్ళు మరుగుతున్నాయి చూసారు కదా. ఇవి ఇప్పుడు మనం మరుగుతున్న దాంట్లోనండి నూక చూసారు కదా, ఆల్రెడీ ఎర్ర నూక చీమలు అవి లేకుండా ఒక పేపర్లో చూసుకోవాలండి. పేపర్లో అయినా సరే పళ్ళెంలో అయినా వేసి ఇప్పుడు అదైతే వేసేసాను. నూక ఎర్ర నూక అంటే నీ దీంట్లో ఎసట్లు వేసేసాను. ఇప్పుడు ఒకసారి స్పూన్తో తిప్పి మనకు చిన్న మంట పెట్టేయాలండి. చిన్న మంట పెట్టి మూత పెట్టేశారంటే రెడీ అయిపోద్ది. ఇలా చేసుకున్నారంటే మీరు అసలు వదిలిపెట్టరు. ఒకవేళ క్యారెట్ తింటామన్న వాళ్ళు కూడా చిన్న చిన్న ముక్కల కింద క్యారెట్, ఏడుశనగగుళ్ళు పచ్చెనగపప్పుతో వేసుకోవచ్చండి. క్యారెట్ లేకపోతే టమాటా వేసుకోండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనకి చిన్న మంట మీద పెడితే దగ్గరకు వచ్చేస్తుంది. ఉప్మా అయిపోయిందండి. ఆల్రెడీ చూస్తున్నారు కదా, గరిటెతో తిప్పుతున్నాం, అయిపోయి వచ్చింది. కొంచెం పలుకు ఉన్నది, ఆ పలుకు కూడా అయిపోయిందండి. మన చిన్న మంట మీద పెట్టేసి మూత పెట్టేస్తే పలుకు కూడా అయిపోయిందండి. పలుకు కూడా తగ్గిపోయింది. ఆ ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. ఎర్రనొక ఉప్మా ఇలా చేసుకున్నారంటే.